ప్రతి సందర్భంలో అందరికీ నేను చెప్తున్నాను, నీలాంటి ఆడపిల్లలు ఎవరున్నా కూడా, లేదంటే అబ్బాయిలన్నా అమ్మాయిలు కూడా, ఒకసారి మోసపోవచ్చు, రెండుసార్లు మోసపోవచ్చు. ఒకసారి మోసపోయిన చోట నుంచి మన అనుభవం బట్టి నేర్పరితనం అనేటటువంటి నేర్చుకోవటం చాలా ఇంపార్టెంట్. ఏంటి ఒక భయంకరమైనటువంటి అనుభవం, ఒక హత్య, ఒక ఆత్మహత్యతో సంబంధించినటువంటి ఒక శీలాన్ని నువ్వు అతి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో పోగొట్టుకుని, నలుగురు ఈ బిడ్డను వద్దమ్మా, ఈ బిడ్డను తీసేసుకుంటేనే నీకు శ్రేయస్కరం అని చెప్పినా కూడా ఆ బిడ్డను నేను రెబల్ని, నా కడుపులో ఉన్నటువంటి బిడ్డను నేను చంపుకోను అనేటటువంటి ఆలోచనతో బిడ్డను కన్నా నువ్వు ఎంత భయంకరమైనటువంటి పాత్వే నుంచి వెళ్ళుంటావు, ఎంత ట్రామాకు గురై ఉంటావు, ఎంత అవమానానికి గురై ఉంటావు. తల్లిదండ్రులు గుడ్ బై చెప్పారు, సొసైటీ గుడ్ బై చెప్పేసింది, అందరూ గుడ్ బై చెప్పేస్తే ఊరు కాని ఊరికి వెళ్ళి పూలు కుట్టుకుంటూ అక్కడ ఉన్నటువంటి నిన్ను కాపాడటానికి వచ్చారు. ఈ అనుభవాల వల్ల మనలో మెచ్యూరిటీ ఎలా ఉండాలి అంటే కనుక, ఎవరైనా కూడా ఇలా మానభంగానికి కానీ లేదంటే ఇంకో అకృత్యానికి లోనైనటువంటి వాళ్ళు ఉంటే కనుక 100 మందిని క్యూలో పెట్టి అనేటటువంటి నువ్వు మార్చేయాలన్నమాట. అది నీ పట్టుదల, అలా ఉండాలి. నీ బిడ్డకు చెప్పాలమ్మా, లోకం ఇలా అయిపోతుందమ్మా, మనం ఇలా ఉండాలి, నా దగ్గర నుంచి నువ్వు నేర్చుకో, చదువు, ఈ జిల్లాకు నువ్వు కలెక్టర్ అవ్వు, లేదంటే ఒక డాక్టర్ అవ్వు, ఒక లాయర్ అవ్వు అని చెప్పాలి. నలుగురికి ఎగ్జాంపుల్గా నేర్పించవలసినటువంటి నువ్వు అంత భయంకరమైనటువంటి అనుభవాలు నాకు తెలుసమ్మా. ఎంతోమంది ఆడపిల్లలు సైకాట్రిక్ డిప్రెషన్తో, సార్ నేను పలానా వయసులో నేను మానభంగానికి లోనయ్యాను, ఇటువంటి అకృత్యాలు నాతో జరిగినాయి, నా కన్నవాళ్ళు నా ఇంటి వాళ్ళు కూడా నన్ను వదిలేశారు అనేటటువంటి వాళ్ళకి ఎంతోమందికి మోటివేట్ చేసి వాళ్ళు చదువుకుని ఒక లెవెల్లో ఉన్నారమ్మా, ఒక స్థాయిలో ఉన్నారు. నువ్వు అలాంటి దాన్ని ఏం చేసావు? నువ్వు తొక్కుంటూ వెళ్ళిందంతా కూడా ఇంకా తొక్కుంటూకెళ్ళి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అక్కడ కూడా నీ అనుభవం నీకు పనికి రాలేదు, నీ చదువు నీకు ఉపయోగపడలేదు. నాకు ఒక చంటి బెడ్ ఉంది, నేను ఇంకొక పొరపాటు చేస్తే కనుక చచ్చిపోవటం తప్ప ఇంకొక ఆలోచన ఉండదు నా జీవితానికి అనుకునేటటువంటి పరిస్థితి, నా కన్న బిడ్డ కూడా నన్ను తూ అంటది అనేటటువంటి ఆలోచన కూడా నీకు రాకుండా నువ్వు వాళ్ళ ఇంట్లోకి వెళ్తే మీరు మోసం చేస్తే కనుక నేను మోసపోవటానికి రెడీ అంటే కనుక తిరిగి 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 అన్ని కథలు విన్న చోటకి ఈ రోజు కూడా మేము వచ్చాం. ఏంటి ఇక్కడ స్టోరీ మళ్ళీ ఫైనల్గా, ఎవరైతే ఆ ఎక్స్ అనేటటువంటి వాడు నన్ను మోసం చేసి నా బంగారం డబ్బు అన్ని పిండేశాడో అది కావాలమ్మా నీకు అని లాయర్ మేడం అడిగారు. లేదండి దాని గురించి నేను రాలేదు, నేను డబ్బు మనిషి కాదు, పోయింది 1/3 అయినా కూడా 2/3 నాకు బ్యాంకులో ఉంది అని చెప్పి నువ్వు దమ్ము ధైర్యంతో మాట్లాడుతున్నావు. అది కాదు, మరి ఏం కావాలి అమ్మా అంటే కనుక నా బిడ్డకి తండ్రిగా ఆస్తి చూపెట్టాడు. ఎన్ని సంవత్సరాలు చూపెట్టాడు? 3 సంవత్సరాలు చూపెట్టాడా?
5 సంవత్సరాలు
5 సంవత్సరాలు చూపెట్టాడు. 5 సంవత్సరాలు తండ్రిగా చూపెట్టినటువంటి వాడు ఇంత కిరాతకుడు, మోసగాడు, దుర్మార్గుడు, ఇంత మోసం చేశాడు అనేటటువంటి వాడిని 10 రోజుల్లో ఒక తల్లిగా నీకున్న తెలివితేటలు నీ అనుభవంతో కౌన్సిలింగ్ చేసి ఆ అమ్మాయికి బ్రెయిన్ వాష్ చేసేసి ఆ క్యారెక్టర్ని ఆ అమ్మాయి బ్రెయిన్లో తీసేయచ్చు. ఆమె తీసి వినమ్మా వినమ్మా వినమ్మా, నో నో అంత ఈజీ అమ్మా.
పంపించిన సార్.
నిజంగా నువ్వు ఇక్కడ పట్టుదలతో ఉంటే కనుక దయచేసి ఈరోజు నీ ఆడబిడ్డని ఇక్కడ పావులాగా వాడద్దు. ఏమండి నాన్న అని చెప్పి నమ్మకంతో నాన్న అని చెప్పి నమ్మించేశాడు, తండ్రి అనేటటువంటి ఫిగర్ చూపెట్టేశాడు, ఆశలు రేపేశాడు, ఒక 5 సంవత్సరాలతో ప్రపంచాన్ని చూపెట్టేశాడు అని చెప్పి ఆ పాప చేత రకరకాల ఫోటోలు తీపించేసి ఈరోజు అతను ఉంటేనే జీవితం, అతను లేకపోతేనే జీవితం అన్నటువంటి విధంగా తయారు చేస్తే నువ్వే తయారు చేసావు. ఈరోజు నువ్వు గట్టిగా అనుకుంటే, నేను అనుకుంటే 10 రోజుల్లో ఆ దుర్మార్గుడు, ఆ దుష్టుడు తండ్రి కాదు ఎవడు కాదు అని చెప్పి వాడి పేడ విరగడైపోయిందని చెప్పి 10 రోజుల్లో నేను ఆ అమ్మాయిని నీకు తయారు చేసి ఇవ్వగలను. రెడీయా నువ్వు? నువ్వు రెడీయా?
పంపించినాం సార్ నెల రోజులు కేరళ.
No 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 అమ్మా, ఇక్కడ నువ్వు రెడీయా?
సార్ అడుగుతున్నది ఏంటమ్మా, ఆయన ఎవరికో పంపించడం వేరు, సార్ చేస్తానంటున్నారు, తీసుకొస్తావా అని అడుగుతున్నాం.
ఇక్కడ మెంటల్గా ఆ పాపకి నాన్న రూపంలో అతను కావాలి అనేది కాదు, మెంటల్గా నీకు అతను భరోసా కావాలి, ఆ మనిషి యొక్క భరోసా కావాలి, ఆ మనిషి యొక్క ధైర్యం కావాలి, ఆ మనిషి యొక్క తోడు కావాలి. వాళ్ళు కుటుంబాలు పెంట అయిపోయినా పర్లేదు, వాళ్ళు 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 రోడ్డు మీద అడుక్కుతున్నా పర్వాలేదు, వాళ్ళు చావు వాళ్ళు చావనియండి, నాకు మాత్రం ఆ మనిషి కావాలి అనేటటువంటి ఉద్దేశంతోనే నువ్వు ఇక్కడ కూర్చున్నావు. ప్లీజ్, ఇది ఎందుకమ్మా దీన్ని తిమ్మిని బమ్మిని చేయటం ఎందుకమ్మా ఇవన్నీ? నీకు ఎవరు కావాలి? అతను కావాలి నీకు, ఆ మనిషి కావాలి, అది ఆ పిల్ల యొక్క తండ్రి రూపంలో కావాలి అన్నటువంటి విధంగా నువ్వు కోరుకుంటున్నావు కాబట్టి ముక్కుని ఇలా చూపెట్టినా ఇలా చూపెట్టినా ముక్కు అక్కడికే వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే మీ అమ్మాయి యొక్క ఆలోచన శైలిని కడగటం చాలా ఈజీ, కానీ నీ ఆలోచన శైలిని మార్పు వస్తుంది అనేటటువంటిది ఇక్కడ ఇంపార్టెంట్. డబ్బులు వద్దు అన్నావు, ఆ అమ్మాయిలో ఆ అమ్మాయి మానసిక పరిస్థితిలో అతను ఒక తండ్రి రూపాన్ని చూస్తుంది అనేటటువంటి అంశాన్ని నేను కట్ చేస్తానమ్మా అని నేను అంటున్నాను, దానికి కూడా నువ్వు అగ్రిమెంట్ అవ్వట్లేదు. ఫైనల్గా నీకేం కావాలి? I want that man, అంతే కదా, ఆ మనిషి కావాలి నీకు.
నాకు కాదు సార్,
ఎంతకాలం వద్దా
మనిషి కూడా వద్దా?
నాకు వద్దు సార్, మా పాప కావాలి సార్. మా పాప అంత అంత పెట్టుకు మొన్న టైఫాయిడ్ జ్వరం వచ్చే.
అమ్మా? అలా మోసం చేసి అమ్మా అమ్మ అమ్మ అంత మోసం చేసినటువంటి ఒక వ్యక్తి ఏ విధంగా ఆ అమ్మాయి తోడంటూ ఉంటాడు? ఎందుకుంటాడు? ఏం చేశాడని ఉంటాడు? నిన్ను మోసం చేశాడు, నీ డబ్బులు పట్టుకెళ్ళిపోయాడు, నిన్ను శారీరకంగా వాడుకున్నాడు, ఏవో ఫోటోలు చూపెట్టావు, ఇలా తన్నాడు ఇలా తన్నాడు అని ఫోటోలు 4 ఫోటోలు చూపెట్టావు. అలాంటి వాడి దగ్గరికి రేపొద్దున తండ్రి అని నువ్వు పంపిస్తే కనుక ఆ అమ్మాయి జీవితాన్ని పిప్పి పిప్పి చేయడం లాభం ఏంటి? అయినా కానీ పర్లేదా, అతను అక్కడికే పంపిస్తావా? అంత దుర్మార్గుడు వాళ్ళ భార్యకు మోసం చేశాడు, వాళ్ళ సొంత పిల్లల్ని రోడ్డు మీద వేశాడు, ఎక్కడో వచ్చిందని 4 సంవత్సరాలు పరిచయం అయినట్టు నీ కూతుర్ని జీవితాంతం చూసుకుంటావా? అటువంటి వాడి దగ్గర నీ కూతుర్ని తండ్రిగా పరిచయం చేసి జీవితాంతం అక్కడ ఉంచుతావా? ఆ అమ్మాయికి ప్రాణత్యాగం చేస్తావా? ఏం మాట్లాడుతున్నావమ్మా? అమ్మ ఒక్కసారి నేను చెప్తున్నాను విను, నీ ట్రీట్మెంట్ కంప్లీట్ అవ్వలే. ఏదైతే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళావో ఆ ట్రీట్మెంట్ ఇంకా కంప్లీట్ అవ్వలే. నేను చెప్పేది కూడా నువ్వు ఇలా నాకు అర్థమైపోయింది, వదిలేస్తున్నాను, వినమ్మా. ఫస్ట్ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్, ఈ వేదిక రూపాన్ని ఏదైనా చేయాలి, ఒక మంచి సలహా ఇవ్వాలి అంటే కనుక పదే పదే ఇలా కేసులు పెట్టుకోవటం వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గర పెట్టుకోవాలంటే అది నీ హక్కు, నువ్వు చేసుకో, ఇంకో 100 కేసులన్నా పెట్టుకో. కానీ ఈ వేదిక మాత్రం ఇలాంటి అంశాలకి నేను, రమ్య మేడం, మా ముగ్గురికి ఆ అనుభవం ఉంది, శ్రీవాణి గారికి, ఇలాంటి వాటికి పెద్ద న్యాయం జరగదమ్మా. మేమేం పెద్ద న్యాయం చేయలేం. ఎందుకంటే కనుక ఇందాక నేను అన్న మాట జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఒక్కతే బాధితురాలు కాదు, అక్కడ రేపు జరిగినప్పుడు ఖచ్చితంగా బాధితురాలు, వాళ్ళ బిడ్డ కూడా బాధితులు. కానీ ఈ రోజు బాధితురాలా అంటే ఒక క్వశ్చన్ మార్క్ పడుతుంది అక్కడ. దానికి పైపెచ్చి ఇంకో మాట కూడా అనొచ్చు, పాటు ఎవరన్నా బాధితురాలు ఉన్నారా అంటే మించిన బాధితురాలు ఉన్నారంటే కనుక ఆ కుటుంబాన్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి కూర్చోపెట్టారు, అప్పుడు వేరే పోటీ వస్తుంది. సో కాబట్టి ఈ రోజు
కానీ సార్ వాళ్ళు నన్ను కావాల్సిన వాంటెడ్ గానే చేసినారు సార్.
ఆ తర్వాత మాట్లాడదామా. ఆ తర్వాత వాళ్ళు వాంటెడ్ గా చేశారు అన్వాంటెడ్ గా చేశారు అనేది నీ ఇంగితానికి, నీ ఆలోచనకి, నీ బీఎస్సీ డిగ్రీకి వదిలేస్తాను. ఒక నిమిషం నా మాట విను. నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ నీకు మానసికంగా అర్జెంటుగా నువ్వు స్టెబిలైజ్ అవ్వాలి, చాలా ఇంపార్టెంట్ మేడం. ఎందుకంటే నువ్వు స్టెబిలైజ్ అవ్వలేకపోతే ఏమవుతుందంటే ఇదే తిప్పుడు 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 మళ్ళీ ఇంకో కుటుంబంలో ఇంకో చోట ఎక్కడో జరుగుతుంది. ఎందుకంటే నీ వయసు పెద్ద వయసు కాదు, 35 years. ఎక్కడికో వెళ్తావు, ఏదో నేర్చుకోవటానికి పోతావు, ఏదో బలహీనమైనటువంటి క్షణం, అనాలోచితం, తొందరపాటుతనం ఒకసారి జరిగితే 10 సార్లు జరుగుతుంది. ఇక్కడికి ఏంటంటే నీకు నీ బిడ్డకి డ్యామేజ్ కాదు, ఆ బిడ్డను పట్టుకుని నువ్వు ఇలాగే తిరుగుతూ ఉంటావు, వేరే కుటుంబాలు కూడా డ్యామేజ్ అయిపోతాయి.
వాళ్ళు ఏం డ్యామేజ్ అయ్యారు సార్? నా డబ్బు నా బంగారం అంతా తిని వాళ్ళందరి ప్రచారం.
That is for agree to disagree. వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు ఏం చెప్పబోతున్నారు అనేది మనం వినలేదు. వాళ్ళు నీ ఇంట్లోకి రాలే, వాళ్ళు నీ ఇంట్లోకి రాలే, నువ్వు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళావు. ఎందుకు వెళ్ళావు? ఒక స్టూడెంట్ కింద నేర్చుకోవటానికి వెళ్ళావు.
నేను 5 నెలలకే రిటర్న్ వచ్చేసిన సార్, వాళ్ళే మాతో కంటిన్యూ పెట్టుకున్నారు సార్.
అమ్మా నువ్వు తలుపు తీస్తేనే వాళ్ళు వస్తారు. కంటిన్యూ అంటే కనుక బలవంతంగా వచ్చారా? బలవంతంగా ఎవరు రాలేదు.
పిల్లోళ్ళు, వాళ్ళ సారు, వాళ్ళ బంధువులు అందరికి వాళ్ళు.
సరే అమ్మా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.